నమస్తే, జై భీమ్, గుడ్ ఈవినింగ్. నేను డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ, నేషనల్ ప్రెసిడెంట్, మాల మహానాడు. ఇవాళ ప్రపంచ మేధావి, ప్రపంచ విజ్ఞాన నిధి, మానవ హక్కుల నేత, కార్మికుల హక్కుల నేత, సబ్బండ వర్గాల హక్కులను సాధించడంలో తన భార్య పిల్లల్ని కోల్పోయినటువంటి ప్రపంచంలోనే ఒక గొప్ప మేధావి డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క 69వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఈ నివాళి కార్యక్రమం కూకట్పల్లి అంబేద్కర్ సర్కిల్ దగ్గర పొద్దున దళిత ఐక్యవేదిక నిర్వహించినటువంటి ఆ కార్యక్రమానికి నేను గెస్ట్గా వెళ్ళడం జరిగింది. మిత్రులారా, ఈ దేశంలో అణచివేయబడ్డ కులాలు, అణచివేయబడ్డ వర్గాలు, భూమి లేని వాళ్ళు, తిండి లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, తాగడానికి నీళ్ళు లేనటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఎప్పుడైతే రాజ్యాధికారం వస్తుందో ఆ రోజే నిజమైన నివాళి డాక్టర్ అంబేద్కర్ గారికి అని మాల మహానాడు యొక్క నమ్మకం. ఆ నమ్మకంలో భాగమే మాల మహానాడుగా అధ్యక్షుడిగా కొనసాగుతూనే నేను జనరల్ ఎమ్మెల్సీలో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్‌నగర్ ఎమ్మెల్సీలో ఆయన స్థాపించినటువంటి RPI, Republican Party of India నుండి ఎమ్మెల్సీగా నేను పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మీరు డబ్బులు లేవని చెప్పి రాజకీయంలోకి రాకపోతే దుర్మార్గులు రాజకీయంలోకి వచ్చి వేల కోట్ల భూములను, వేల కోట్ల ఆస్తులను సంపాదించుకుంటారు. మనల్ని ఇంకా బానిసలుగా నెట్టివేయబడతాం. కాబట్టి దయచేసి స్థానిక ఎన్నికల్లో ఎవరైతే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉన్నారో, ఎస్సీలు బీసీలు కలిసి అధికారం సాధించుకుంటే మనం అగ్రవర్ణాల వల్ల కీలుబొమ్మలుగా మారే అవకాశం లేదు. కాబట్టి ఆ రకంగా రాజకీయ అధికారం పొందాలని, ఆ రాజకీయ అధికారం పొందే విధానంలో మాల మహానాడు మీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారో, స్థానికంగా ఎవరైతే సమస్యల మీద కొట్లాడతారో, నిజాయితీగా ఎవరైతే పనిచేస్తారో సమాజం కోసం వాళ్ళని గెలిపించుకోవడానికి మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి ఆయన ఆశించింది రాజ్యాధికారము. అందులో రాజ్యాధికారం మాత్రమే కాదు, ఆయన మత భారం చెప్పిండు. మతం అంటే బౌద్ధ మతం అనేది ఒక మతం కాదు, అది life style of the human kind. అది జీవన విధానం. అది జీవన విధానంలోకి మారితే అనే మనిషి యొక్క జీవిత విధానం మొత్తం మారుతుంది. మొత్తం మనిషిని మనిషిగా గౌరవించే విధానం దాంట్లో ఉంది. కాబట్టి ఆయన సమాజ నిర్మాణంలో, జ్ఞానంలో, శీలంలో, ప్రజ్ఞలో ఆయన ఈ అంశాలను బట్టి ఆయన బుద్ధుని యొక్క సూక్తులను బట్టి ఆయన ఆ బౌద్ధ మతం తీసుకోవడం జరిగింది. బౌద్ధ మతం అంటే అది ఒక జీవన విధానం అని చెప్పి ఇంతకుముందు చెప్పినట్టుగానే ఉంది. కాబట్టి ఆయన పెట్టినటువంటి ఆర్పిఐ పార్టీని కాపాడుకోవాలి, ఆయన పెట్టినటువంటి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాని కాపాడుకోవాలి, ఆయన స్థాపించినటువంటి సమత సైనిక దళాలను కాపాడుకోవాలి. అదే రకంగా భారత రాజ్యాంగానికి ఇవాళ ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం ఇవాళ ఎంతవరకు దిగజారిపోయిందంటే బీజేపీ వచ్చిన తర్వాత మొత్తం ఇండియన్ పీనల్ కోడ్ మార్చేసి బానాస అంటే భారత న్యాయ సంస్థ అని ఒకటి పెట్టడం జరిగింది. రీసెంట్గా రాజ్భవన్ ఉండేటువంటి ప్లేస్లో లోక్ భవన్ పెట్టారు. అంటే రేపు మళ్ళీ ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో వ్యవస్థాపకులు వాళ్ళ పేరు పెట్టి రాష్ట్రాన్ని, దేశాన్ని మొత్తం ముక్కలు ముక్కలు చెక్కలు చేసి చంపుతూ ఉన్నారు జనాలను. మతం పేరిట, కులం పేరిట, ప్రాంతం పేరిట, లేదంటే యాంటీ నక్సలైట్ పేరిట ఎస్సీలను చంపుతా ఉన్నారు, ఎస్టీలు చంపుతా ఉన్నారు, ఆదివాసులు చంపుతా ఉన్నారు, బీసీలు చంపుతా ఉన్నారు. ఇవాళ బీసీలను చంపుతా ఉంటే కనీసం ముఖ్యమంత్రి స్పందన లేదు, లేదా ఎస్సీల స్పందన లేదు, బీసీల స్పందన లేదు. బీసీలు మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు. ఎస్సీలు మంత్రులుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు, కానీ ఒక్కరూ మాట్లాడతలేరు. మరి మానవత్వం చనిపోయిందా, బతికిందా అంటే నా ఉద్దేశంలో రాజకీయ నాయకులు మనతో మానవత్వాన్ని మొత్తం చంపేశారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, స్థానిక ఎన్నికల్లో ఎస్సీలకు బీసీలు, బీసీలకు ఎస్సీలు కలిసి మీరు ఉమ్మడిగా ఈ అగ్రకులాలకు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని మనవి చేస్తున్నాను. ఈ ఓటు ఎవరో ఇచ్చింది కాదు, డాక్టర్ అంబేద్కర్ త్యాగం ద్వారా మనకు వచ్చినటువంటి ఓటు. కాబట్టి ఈ ఓటును ఓటుకు అమ్ముకోవద్దని మనవి చేస్తున్నాను. ఓటు నోటుకు ఏ రోజైతే అమ్ముకున్నావో ఆ రోజే నువ్వు బానిసగా ఉండాల్సిన అవకాశం ఉంటుంది. ప్రశ్నించే అధికారం కోల్పోతావు, నీ హక్కులు కోల్పోతావు, 5 సంవత్సరాలు నువ్వు బానిసగా బతుకుతావు. రాజకీయ నాయకులు రోజు రోజు బానిసలుగా చేస్తూ ఉన్నారు. కనుక బానిసలుగా మారుతారా బీసీలు, ఎస్సీలు, లేదా రాజులుగా ఓటు మీరు వేసుకొని రాజులుగా మారుతారో మీ ఇష్టం అని చెప్పి అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి ఆ అంబేద్కర్ చెప్పిన మార్గంలో మన ఓటు మనం వేసుకుందాం, మన ప్రజలు మనం గెలిపించుకుందాం, అప్పుడు అధికారం మన చేతిలోకి వస్తుంది. అంతవరకు రాదని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై ఇండియా, జై ఇండియన్ కాన్స్టిట్యూషన్, జోహార్ పివి రావు.